హలో హాల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చేపల పులుసు అన్నట్టు. మనం ముందుగా చేపలను మంచిగా కడుక్కొని తీసి పెట్టుకుందాం. అలా కడుక్కొని తీసుకున్న చేపల్ని పైన కొంచెం కారము, పసుపు, ధనియాల పొడి, ఉప్పు కొద్ది కొద్దిగా వేసి మంచిగా కలుపుకుందాం. చేపకు మంచిగా మనం వేసిన మొత్తం అవి అంటేటట్టు మంచిగా కలుపుకుందాం. కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. అలాగే మనం ఒక బౌల్లో చింతపండు వాటర్ తీసుకుందాం. నేను ముందుగానే చింతపండు వాటర్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు వాటర్ తీసుకున్న తర్వాత మనము 2 టమాటాని మిక్సీలో వేసుకుని మంచిగా పేస్ట్ చేసుకుందాం. మనము టమాటాని పేస్ట్ చేసుకుంటే మనకు ఆ గ్రేవీ వస్తుంది. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మరి కొద్ది మెంతులు, ఈ మూడు వేస్తే మన చేపల పులుసు వేరే టేస్ట్ వస్తుంది. ఈ మూటిని కలిపి ఒక ప్యాన్లో వేసుకొని మరి ఎక్కువ గరం కాకుండా కొంచెం గరం చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దాన్ని మొత్తం పౌడర్ పౌడర్ కొట్టేసుకుందాం. అలాగే ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేయడం తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేయడం తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి 1/2 చేసేసుకుందాం. అలాగే ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ మొత్తం ఎలా ఫ్రై కావాలంటే మనకు మొత్తం కలర్ చేంజ్ అయిపోవాలి. ఇలా ఇలా విధంగా కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత మనము టమాటా ఏదైతే పేస్ట్ కొట్టి పెట్టుకున్నామో ఆ మొత్తాన్ని ఈ ఆనియన్ ఫ్రై అయింది కదా, దీంట్లో వేసేసుకుందాం. ఇలా విధంగా చేసుకున్న తర్వాత దాన్ని మంచిగా టమాటాని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మంచిగా ఒక 5 మినిట్స్ మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత టమాటా ఫ్రై అయిన తర్వాత మనం దాంట్లో ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, సాల్ట్, అయితే లైట్గా కొంచెం పసుపు వేసి మంచిగా కలుపుకుందాం. ఇలా ఈ విధంగా మంచిగా మొత్తం దినుసులు వేసుకున్నాం కదా, అవి మొత్తం ఫ్రై వరకు మంచిగా కలుపుకుందామండి.
ఇలా విధంగా మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే చింతపండు వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మొత్తం పోసేసుకుందాం. ఇలా ఈ విధంగా మంచి చింతపండు వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకుందామండి. మంచి మనము చింతపండు వాటర్ పోసేసాం కదా, పోసుకున్న తర్వాత మనం దాంట్లో మనం ఇందాకైతే ఏది మెంతులు ఆవాలు అన్నీ పేస్ట్ చేసి, పేస్ట్ కాదు పౌడర్ చేసి పెట్టుకున్నాము, దాన్ని కొద్దిగా వేసుకొని పెట్టుకుందాం. పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆగుదాం. అంతవరకు చింతపండు వాటరు ఆ మసాలా మొత్తం మంచిగా అయిపోతుంది. అది మంచిగా అయిపోయిన తర్వాత మనం కొరమీను అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాము. మొత్తం పీసులు ఇలా మంచి మంచిగా దీంట్లో వేసేసుకోవాలి. చేప పులుసులో ఈ గ్రేవీలో వేసేసుకుందాం. ఇలా గ్రేవీలో వేసుకున్నాం కదా చేపలను, అలా వేసిన చేపలని మంచిగా ఒక తక్కువ మంట పెట్టి ఒక 15 మినిట్స్ మంచిగా ఉడికించుకుందాం. మనకి చేప ఆల్రెడీ మనకు తొందరగా ఉడికిపోతుంది. మనం తక్కువ ఫ్లేమ్ పెట్టుకుని మంచిగా ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. మనం చేపని అటు ఇటు కలుపుకోకుండా మంచిగా ఇలా చేప ముక్క మనం కలిపితే ఇరిగిపోతుంది కాబట్టి మనం ఇలా ఇలా తిప్పుకుంటూ చేద్దాం. అలాగే కొన్ని మ్యాంగో ముక్కలు కట్ చేసి అది చేపలు దాంట్లో వేసేసుకుందామండి. అలా వేసుకుంటూ చేపలను మొత్తం ఈ మ్యాంగో దానికి మంచిగా కలుపుకోకుండా ఇట్లా మంచి మంచిగా ఇట్లా అనుకుందాం. వేసుకున్న ఒక 5 మినిట్స్ మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత లాస్ట్లో మనం కొంచెం ఇంగువ వేసుకుందాం. కొంచెం ఇంగువ వేసుకుంటే మన చేప పులుసు వేరే టేస్ట్ వస్తుంది. అలా ఇంగువ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోకుండా ఇలా ఇలా చేప ముక్కను ఎక్కువ కలిపితే మనకు విరిగిపోతుంది కాబట్టి కలుపుకోకుండా ఈ విధంగా మంచిగా ఇలా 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 అనుకుంటే మనకు చేప మంచిగా ఉడికిపోతుందండి. చూసారా, మనకు చేప పులుసు అయిపోయింది. ఇది చూడండి, మన లాస్ట్ మన ఫైనల్ చేప పులుసు ఎలా అవుతాం. ఇలా చేసుకొని తింటే మస్తు ఉంటుంది చేపల కర్రీ. మీరు మార్నింగ్ తినొచ్చు, నైట్ కూడా తినొచ్చు. మార్నింగ్ తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది మన వీడియో. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం కామెంట్ చేయండి.